ఎర్లీ మార్నింగ్ అయింది. క్యాలెండర్ లో ఉన్న ఒక పేజ్ చిరిగిపోయింది. Oh my god, it's January 13. అదేనండి మన తెలుగు వాళ్ళందరికీ చాలా ఇష్టమైన పెద్ద పండుగ. 3 రోజులు జరుపుకునే ముచ్చటైన పండుగలో మొదటి రోజైన భోగి పండుగ రోజు. మరి ఇంకెందుకు లేటు, సింగపూర్ లో ఈ భోగభాగ్యాల భోగి పండుగని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. అస్సలు లేట్ చేయకుండా welcome to my channel Itlu Sivani. నేను మీ శివాని. సింగపూర్ లో ఓపెన్ గా ఫైర్ చేయడం అయితే అస్సలు అలౌ లేదండి. సో అందుకని మేమైతే మా అబ్బాయికి భోగి పండుగని ఎలా చేసుకోవాలో చెప్తూ ఇక్కడ నేను భోగి పండుగ కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నాను. మా ఇంట్లో ఓల్డ్ టైల్ ఒకటి ఉంది. ఆ టైల్ ని గత 2 ఇయర్స్ గా నేనైతే ఇలాగే యూస్ చేస్తున్నాను. ఈ టైల్ ఓన్లీ ఫర్ భోగి పండగకి భోగి మంట వేసుకోవడానికి మాత్రమే యూస్ చేసే టైల్. టైల్ ఉంది సరే, మరి భోగి మంటకు కావాల్సిన సామాన్లు ఎలా అనుకుంటారేమో. నేను ఎంత సింపుల్ గా భోగి మంట ప్లాన్ చేశానో మీరే చూడండి. ఇంటి దగ్గర అయితే ఒక 4-5 డేస్ ముందు నుంచి పుల్లలు, ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్ని వేరుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు అలా కాదు. పండగ రోజు టెంకాయ కొడదామని తెచ్చిన టెంకాయకి ఉండే టెంకాయ పీచు, అలాగే ఒక అగ్గిపెట్టె, ఇంకా దేవుడికి కర్పూరంగా వెలిగించే పచ్చ కర్పూరం, ఈ 3 థింగ్సేనండి మా భోగి మంటకి మేము యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్. సో ఇక్కడైతే ఎంచక్క మా చిన్నోని కూడా ఇన్వాల్వ్ చేయాలి ఈ ఫెస్టివల్లో అని చెప్పి వాటితో కొన్ని పుల్లలు పెట్టిస్తున్నాను. ఇంటి దగ్గర అమ్మ 30 నిమిషాలు మొత్తుకున్నా లేవని నేను 4:30కే మేల్కొనేసాను. కానీ ఏం చేస్తాం, గత 4 రోజుల నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది మా ఏరియాలో. సో నేనైతే లేచా కానీ మా అబ్బాయిని మా వారిని అయితే లేపలేకపోయాను. ఇక గివ్ అప్ ఇచ్చేసి నేను కూడా పడుకొని ఫైనల్ గా 6 o'clock కి లేచి ఈ భోగిమంటనైతే ఇలా సక్సెస్ఫుల్ గా చేసాము. భోగిమంట తర్వాతే మేము చేసే పని నువ్వుల నూనెని మాడు కంటుకుని చక్కగా తలంటు పోసుకోవడం. ఆ తర్వాత యాజ్ యూజువల్ గా పూజ చేసాము. యూట్యూబ్ లో చాలా కొత్త కొత్త విషయాలు అయితే చెప్తున్నారు. వేటిని నమ్మాలో వేటిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు. బట్ చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా మనకు మంచి జరిగే విషయం చెప్పినప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాలనేది నా ప్రిన్సిపల్. అందుకనే ఈసారి భోగి పండుగ రోజు నువ్వులుండని ప్రసాదంగా దేవుడికి సమర్పించి అలాగే టెంకాయ కూడా కొట్టేసుకున్నామండి. ఇక ఈ ఊర్లో ముగ్గులు గొబ్బెమ్మలు అంటే పోలీసులు అరెస్టులు అని మాట్లాడతారు ఎందుకులే అని చెప్పి సింపుల్ గా నా స్టైల్లో మా ఇంటి ముందు ఉండే ఒకే ఒక టైల్ కి ఇలా పూజించేశాను. మార్నింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ చేసామండి. ఇక ఈవినింగ్ అసలు సిసలైన పండుగ. మా ఇంట్లో ఒక చిన్న బేబీ ఉన్నాడు. సో మా అద్వైత్ బాబు కోసం భోగి పళ్ళు పోయటానికి ఇక్కడైతే నేను ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే చాలా మందికి వచ్చే డౌట్, భోగి పళ్ళు పోసేటప్పుడు ఏమేం కలపాలి అని. వీటిలో శాస్త్రోక్తంగా కలపాల్సినవి నేను ఈ వీడియోలో చెప్తానండి. ఈ భోగి పళ్ళు పోసేటప్పుడు ఖచ్చితంగా చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు, అలాగే భోగి పళ్ళుగా పిలువబడే రేగుపళ్ళు, వాటితో పాటు బంతి పూల రెక్కలు, ఇంకా కొన్ని అక్షింతలు, అలాగే నానబెట్టిన శనగలు. ఇక్కడే మీకు డౌట్ రావచ్చు, తెల్ల శనగల ఎర్ర శనగల అని. ఏవైనా పర్లేదండి. నా దగ్గర అయితే కాబూలీ శనగలు ఉన్నాయి, అందుకే మార్నింగే ఒక గుప్పెడు శనగలు తీసి చక్కగా నానబెట్టుకున్నాను. సో ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకొని ఉడకబెట్టుకొని తినకుండా చిన్న పిల్లలకి, అంటే 12 ఇయర్స్ లోపు ఉండే పిల్లలకి చక్కగా భోగి పళ్ళు పోయాలి ఈ భోగి పండుగ రోజు. దీనివల్ల మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. ఈ భోగి పళ్ళు పోయటానికి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే లిటిల్ ఇండియాకి వెళ్ళి ఇంటికి తెచ్చుకున్నాను. అలాగే కొంతమంది చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలా ఇంకా చాలా ఐటమ్స్ మిక్స్ చేస్తారు. అవన్నీ ఆప్షనల్ అండి. నేను ఇంకేమైనా మిస్ చేసి ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. బట్ మెయిన్ గా ఈ 6 ఐటమ్స్ కంపల్సరీ కలపాల్సినవి. అలాగే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోసే ముందు మనం కలిపిన వస్తువులన్నీ గుప్పెట్లోకి తీసుకొని 3 టైమ్స్ రైట్ సైడ్, అలాగే 3 టైమ్స్ లెఫ్ట్ సైడ్ సవ్య దిశలో ఇంకా అపసవ్య దిశలో తిప్పుతూ పిల్లాడి తల మీద వేస్తే అవి కిందకు జారేలాగా పొయ్యాలండి. ఈ భోగి పళ్ళు అనేది ఈవినింగ్ 6 లోపు, 5 to 5:30 లోపు కంప్లీట్ చేయాలట. లాస్ట్ ఇయర్ కూడా ఈ పని హడావిడిలో ఆల్మోస్ట్ 6 అయిపోయింది. అందుకే ఈ ఇయర్ మాత్రం అన్ని పనులు ముందే చక్క పెట్టేసి 5:30 కంతా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇంటి దగ్గర ఉంటే పక్కలుండే నైబర్స్ ని, రిలేటివ్స్ ని అందరినీ పిలుచుకొని ఉన్న పిల్లలందరినీ దగ్గరగా పెట్టి ఒకే చోట చేసేవాళ్ళం. ఎంచక్కా సరదాగా ఉండేది. కాకపోతే ఇలాంటి కంట్రీస్ లో అవన్నీ కొంచెం కష్టం కాబట్టి ఉన్నంతలో ఇలా ప్లాన్ చేశాము. సో 2025 జనవరి 13 భోగి పండుగని మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. రేపే మకర సంక్రాంతి. వ్లాగ్ లాగా సాగతీయకుండా ఒక చిన్ని వీడియోలో సంక్రాంతి వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and don't forget to subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.